ఇంతసేపు అందరూ చెప్తున్నారు, అంత శ్రద్ధగా వింటున్నారంటే చూడన్నా, బీసీ ఎస్టీ మైనార్టీ సీట్ అడిగేది మన హక్కు. మనలో ఎవరికొచ్చినా కూడా బడుగు బలహీన వర్గాలకి ఎంతో చేస్తారు. ఓసీల కన్నా ఒక బీసీ కానీ, ఒక మైనార్టీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఒక ఎంపీ, 2 ఎమ్మెల్యే టికెట్లు ఇల్లని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. హక్కు అన్నా మనకి, మనం అడిగేదంటే ఏం తప్పు లేదు, మన హక్కు అది. మన సామాజిక వర్గం అంతా ఏదన్నా కానీ వాళ్ళ ఇబ్బందులు ఉంటే చేయాలంటే వీళ్ళైతే నా ముందు వచ్చి చేసేది. వీళ్ళ తర్వాతనే ఎవరైనా కానీ ఏదన్నా కానీ ధర్నా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేస్తున్నారంటే వీళ్ళే చేస్తా ఉండేది. వీళ్ళు ఎమ్మెల్యే కాకూడదా? ఏం తప్పేముందన్నా ఎమ్మెల్యే టికెట్ అడిగితే? మన హక్కు అన్నా. ఎస్సీ ఎస్టీ మైనార్టీ టికెట్, బీసీలకి టికెట్లు అడగడం మన హక్కు. మనం దీనికోసం ఏదైనా సాధించుకోవాలి. ఈ లీడర్లు అందరూ ప్రతి ఒక్కరూ చెప్తుంటే ఇంతగా ఇంత మనకి ఎందుకు ఇరన్నా ఈ పార్టీలు? యా పార్టీకైనా కూడా ఆ పార్టీ ఈ పార్టీ కాదు, యా పార్టీ అయినా గుర్తించి బీసీ ఎస్టీ మైనార్టీకి టికెట్లు కేటాయించాలి. రాబోయే రోజుల్లో 50% మనకే ఇయ్యాలన్నా, మనకే ఇయ్యాలా. మనమే ఎక్కువ మంది ఉండేది. మన వాళ్ళందరికీ చేస్తేనే కదన్నా ఏదన్నా ఏదే ఏది. ఎంతసేపు ఉన్నా 1 2 3 వాళ్ళే చేసుకుంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? అందుకేనన్నా ప్రతి ఒక్కరూ ఓట్లనే ఆయుధంతో మనము వేసి మనం ఏంటనేది నిరూపించుకోవాలన్నా. ఎలక్షన్లు 5 ఏళ్ళు ఒకసారి వస్తుంటాయి, మంచి అభ్యర్థిని ఎన్నుకుంటాలా. అలా ఎన్నుకున్నప్పుడే మనకు కానీ మన ఊరికి కానీ బాగా చేస్తారు. బాగా ఆలోచించుకున్నా ఎవరెవరు ఎమ్మెల్యే అయినా కూడా ఎంపీ అయినా కూడా ఎట్లా చేసినారు, ప్రతి ఒక్కరూ అవుతారు. కాకపోతే చేయాలనేది చాలా తక్కువ మంది ఉంటారు. ఒక అవకాశం ఇస్తేనే ఎన్నో చేసి చూపించినారు. అట్లా వాళ్ళకి ఇంకో అవకాశం వచ్చిందనుకో ఇంకా బాగా చేస్తారు. మనం చేసుకోవాలన్నా మన బాధ్యత. వాళ్ళకి ఆల్రెడీ ఎన్నో చేసినారు. ఒక్క టూర్ ఛాన్స్ వస్తేనే అన్ని టూర్లు చేస్తే అట్లా వాళ్ళు 2 టూర్లు వేయాలంటే మన అనంతపురం ఏడా ఉంటుందన్నా. అందుకే మనమందరము ముక్కదాడిగా మనకి అడగడంలో ఎటువంటి తప్పు లేదు. మనం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మన మద్దతు అనేది మనం చేయాలన్నా. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.